Hi అండి, ఈరోజు మన వీడియోలో egg fried rice ఇలా ఒకసారి చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రొటీన్గా చేసే egg fried rice కంటే ఈ ప్రాసెస్లో చేశారంటే టేస్టు సూపర్గా ఉంటుంది. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్ కనుక ఇలా ఒకసారి చేసి పెట్టారంటే ఒక్క పీస్ కూడా వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం ఒక బౌల్లో 3 ఎగ్స్ని ఇలా పగలకొట్టి వేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు, ఈ ఎగ్స్కి సరిపడా సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 4 ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ముక్కల్ని ఈ ఎగ్ మిశ్రమంలో వేసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా స్పూన్తో ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క పీస్ని ఈ విధంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు అటు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి ఇలా టర్న్ చేసుకొని అటువైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇవి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఎగ్ పీసులన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చెక్క, ఇలాచి, లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపట్లాడిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న మిర్చి, 2 ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని ప్యాన్లో ఒక పక్కకి అనుకొని మిగిలిన ఎగ్ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం అలా వదిలేసి ఈ ఎగ్ అంతా బాగా ఫ్రై అయ్యేటట్టు ఆనియన్స్ ఎగ్ని కలిపి ఫ్రై చేసుకోవాలి.
ఒక్క 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకొని దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, మనం రైస్ని బట్టి సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. నేను 2 పావుల రైస్ని యాడ్ చేసుకుంటున్నాను కాబట్టి దానికి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ ఇలా వేసుకొని ఈ మసాలా అంతా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో బాయిల్ చేసుకున్న రైస్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఈ మసాలా అంతా రైస్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు ఇదే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న రైస్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ పీసెస్ని వేసుకుందాం. ఇలా వేసుకొని చివరగా కొంచెం కొత్తిమీరని ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. వేసుకొని రెండు మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. Tasty and spicy egg fried rice ready అయిపోయినట్లే. Stove off చేసుకుని ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఈ egg fried rice అచ్చం చికెన్ ఫ్రైడ్ రైస్ లానే టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుందండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.